హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పీతల కూర అండి. ముందుగా కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఒక 4 స్పూన్ల వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి అనిపించిందండి, ఇంకో ఆనియన్ కట్ చేసి వేసాను. పీతల కూర చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాము. సరిపడ ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు వేసుకుంటే ఆనియన్ తొందరగా వేగిపోతాయి కదా. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేయండి. ఇప్పుడు నెక్స్ట్ పీతలు వేసుకుందాము. పీతలు ఆయిల్లో బాగా వేగితే బాగుంటాయండి. పీతలు వేసుకున్నాక ఇప్పుడు పసుపు, కారం అన్నీ ఒకటొకటి వేసుకుందాము. పీతల్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. ఈ వాటర్ అంతా బాగా బయటకు వచ్చాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసి కొంచెం వేగాక కారం వేసుకుందాము. ఇప్పుడు కారం వేసుకుంటున్నానండి. కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. పీతలు మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పీతలకు పట్టి బాగా వేగిపోవాలండి. పచ్చివాసన అస్సలు ఉండకూడదు, అలా అయితే బాగుంటుంది. నెక్స్ట్ టమాటా పేస్ట్ అండి. అది టమాటా పేస్ట్ చేసుకున్నాను. ఒక 2 టమాటాలు ఆయిల్లో మగ్గించి పేస్ట్ చేసుకున్నానండి. పచ్చి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది, గ్రేవీ బాగా వస్తుంది. నెక్స్ట్ ధనియా జీరా పొడి వేసుకున్నాను. గరం మసాలా పొడి కూడా వేసుకున్నానండి.
కస్తూరి మెతి కూడా వేసాను. కస్తూరి మెతి వేసుకుంటే పీతలకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇవంతా బాగా వేగాలి. చింతపండు రసం అండి. చింతపండు వేసుకుంటే పీతలు చాలా బాగుంటాయి. మామూలుగా వండుకునే కన్నా చింతపండు రసం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. టమాటా పేస్ట్ వేసిన కప్పులో వాటర్ వేసి వేసుకున్నాను. ఇందులో కొబ్బరి పాలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే కొంచెం వేసుకోండి. ఇప్పుడు చూడండి, పీతలు బాగా ఉడికాయి. పక్కనండి బోటీ కూర అవుతుంది. అదైతే కర్రీ మొత్తం చేసి పక్కన పెట్టేశానండి. అది సిమ్లో పెట్టి ఉడుకుతుంది. అది కొంచెం టైం పడుతుంది కదా. నేను అది మూత తీసి చూపించానండి, కాకపోతే ఎడిటింగ్లో కట్ అయిపోయింది. కూర రెడీ అయిపోయిందండి.